హ్యాపీగా ఉండొచ్చు కదా. మీకు ఒక్క రోజు కూడా తలనొప్పి లేకుండా ఉండాలా? హెడేక్ ఇది ఏదో ఉన్నాయని డాక్టర్ దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ తీసుకు. నాకు తలనొప్పి అంటే తెలియదు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. తలనొప్పి అంటే తెలియదు అనే స్థితికి రావాలంటే మీ ఆరోగ్యం, మీ రక్తం పలుచగా ఉండాలి, ఎప్పుడూ పలుచగా ఉండాలి, all the time, 24/7, life long. ఈ శరీరంలో ఆ స్థితిని, సమతులనాన్ని మెయింటైన్ చేయాలంటే మన పూర్వీకులు వాడారు. పీచు పదార్థంతో తయారైన ధాన్యాన్ని మనం తిన్నప్పుడు ఆ ధాన్యంలో ఉన్న పీచు పదార్థం మీ రక్తాన్ని పలుచగా ఉంచుతుంది. సామెలు తింటే మీ జననాంగాలు, గర్భకోశంలో ఉన్న ప్రతి జీవకోశాన్ని శుద్ధంగా ఉంచుతుంది. అరికలు తింటే మీ రక్తమే శుద్ధమవుతుంది, మీ ఎముకల మధ్య శుద్ధమవుతుంది, రక్తం ఉత్పాదన మొత్తం శుద్ధమవుతుంది. కల్మషాలు ఏ రోజుకు ఆ రోజు తీసేస్తుంది. సామెలు తింటే మీ జననాంగాలు, అరికలు తింటే మీ రక్తము ఎముకల మధ్య, కొర్రలు తింటే మీ శ్వాసకోశాలు నరనాడులు, ఊదలు తింటే మీ కాలేయము, ప్లీహము, మూత్రపిండాలు, అండుకొర్రలు తింటే నోటి నుంచి గుదద్వారం వరకు హోల్సేల్ ప్యాకేజీ ఫ్రీ. మీరు కావాలన్నా లావు కారు, కావాలన్నా సన్నగా కారు, ఎంత ఉండాలో అంతే ఉంటారు. 1000 మెట్లు ఎక్కినా అలసట రాదు, 1000 మెట్లు లోపల గనుల్లోకి వెళ్ళినా ఇబ్బంది లేదు. 20 గంటలు నడిచినా మీకు అలసట ఉండకూడదు. అంటే ఏమిటి? మీ శరీరంలో శక్తి ప్రతి నిమిషము నిదానంగా ఎంత కావాలో అంత విడుదల చేసే వ్యవస్థ పీచు పదార్థం మీ రక్తంలో పారుతూ ఉంటే జరుగుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే పీచు పదార్థం లేని ఆహారాన్ని మనం అందరం తినటం మొదలు పెట్టిన తర్వాతే ఈ రోగాలన్నీ ఒక్కొక్కటి వచ్చాయి.
నేను మా అవ్వ ఊరు ఇక్కడే యాడికి అని తాడిపత్రి అనంతపురం జిల్లాని, అవి ఇప్పుడు వేరే చేశారండి అంతా సాయి డిస్ట్రిక్ట్ అంతా అనంతపురం జిల్లా ఉండేది. మా అవ్వ ఊరికి వచ్చినప్పుడు కొర్రలు అరికలు అన్నం చేసి పెట్టేది, కొర్రలతో రొట్టె చేసి పెట్టేది, అంబలి తాగేవాడు. ప్రతి జీవకోశము నిష్కల్మషమవుతుంది, నిర్మలమవుతుంది, ఆరోగ్యం వచ్చేస్తుంది. నా శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ధాన్యాల్లో దేవుడు అద్భుతమైన శక్తి ఉంచాడు. ఎలాంటి శక్తి? నువ్వు ఎప్పుడు పని చేస్తే అప్పుడు శక్తి, పని చేయకుండా ఉంటే రక్తంలో అలాగే ఉంటుంది, పేరుకోదు, కూరుకోదు, శక్తి రిలీజ్ కాదు. నువ్వు పని చేసావా రిలీజ్ అవుతుంది. బ్యాలెన్స్, నీకు ఏ ఇబ్బంది జరగనీయదు. రక్తం ఎప్పుడైతే ఎప్పుడూ పలచగా ఉంటుందో, నిద్రావస్థలో పరుగుతున్నప్పుడు, నిల్చున్నప్పుడు, కూర్చున్నప్పుడు రక్తం ప్రతి జీవకోశానికి అంగాంగానికి ప్రసారం అవుతుంటే నీకు జోము రాదు, ఏమీ రాదు, నొప్పి రాదు, ఇబ్బంది ఉండదు. గంజి అయినా తీసుకోండి, అన్నమైనా తీసుకోండి. మీకు గంజి ఇష్టమైతే గంజి తాగండి, ఇడ్లీ ఇష్టమైతే ఇడ్లీ చేసుకోండి, రొట్టె కావాలంటే రొట్టె చేసుకోండి. నార్త్ వాళ్ళు నాకు డోక్లా కావాలంటారు, డోక్లా తినండి. పంజాబ్ వాళ్ళకి వెళ్తే పరాటా కావాలంటారు, పరాటా చేసుకోండి. అదంతా పైన పైన మార్పు అంతే, లోపల నిజమైన పదార్థం ఏది? గురువుగారు చెప్పినప్పుడు నిజమైన నువ్వు ఎవరు? ఆత్మ. ఈ రూపాలన్నీ వేరే వేరే, ఆహారం ఒక్కటే, పీచు పదార్థం ఉండే ధాన్యం. సో పీచు పదార్థం ఉండే ధాన్యం తింటే మీ రక్తం ఎప్పుడూ శుభ్రంగా ఉంటుంది, ఎప్పుడూ పలుచగా ఉంటుంది. ఎప్పుడూ పలుచగా ఉన్న రక్తం మీ శరీరంలో అంగాంగాలకి అన్ని పౌష్టికాంశాలను అందజేస్తుంది. పౌష్టికాంశాలన్నీ ధాన్యాల్లో దేవుడు పెట్టాడు. ఏ పౌష్టికాంశం కావాలన్నా vitamin B12, vitamin B1, vitamin B2, vitamin B3, protein, లవణాంశాలు, anything that you need ఈ ధాన్యంలో దేవుడు పెట్టారు. దాని నుంచి వచ్చే రోగ కారకాల్ని, కల్మషాన్ని కూడాను తీసేస్తారు. తీసేదానికి కావాల్సిన పీచు పదార్థం, నారు పదార్థం ఈ ధాన్యాల్లోనే ఉంది, ఇంకెక్కడా లేదు.
కూరగాయలు తింటే, పండ్లు తింటే, ఆకుకూరలు తింటే పీచు పదార్థం వస్తుంది. కానీ ఆ పీచు పదార్థం కంటే 1000 రెట్లు మంచి పీచు పదార్థం ఈ ధాన్యంలో ఉంది. కాబట్టి మనకు గడిచిన 100 సంవత్సరాల్లో మోసం జరిగింది. ఎవరు చేశారు మోసం? కార్పొరేట్ కంపెనీలు మోసం చేశారు. నీ ఆహారాన్ని తీసేసుకుని, మన దేశమే కాదు మొత్తం ప్రపంచమంతా ఈ మోసం జరిగింది. అంటే ప్రపంచం మొత్తం మనము ఈ సిరిధాన్యాన్ని పెంచుకొని భోజనం చేసుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేదానికి వీలుంది.